హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. చూశారు కదా, మన వాళ్ళతో యారాడ బీచ్కి వెళ్ళాము. భీమవరం మన వాళ్ళు కూడా వచ్చారు, అందరం కలిసి వెళ్ళాము. భోజనాలు చేసేసి టూ కల్లా స్టార్ట్ చేసి వెళ్ళాము. దువ్వాడ దువ్వాడ నుంచి యారాడ బీచ్కి వెళ్ళడానికి ఒక గంట పడుతుంది, ఫిఫ్టీ మినిట్స్ పట్టింది. దగ్గరికి వెళ్ళేసరికి ఆ కొండల్లోంచి ఆ లైన్ వే అంతా చాలా భలే బాగుందండి. ఎక్కడో ఋషికేశ్ దగ్గర మసూరి చూశాను, ఆ సేమ్ ఆ మసూరి కొండల్లో మధ్యలోంచి అలా లోపలికి వెళ్ళినట్టుగా అనిపించింది. ఈ యారాడ బీచ్కి అయితే సేమ్ ఇది వరకు ఎప్పుడో వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు అదే సీనరీ కనిపించింది ఇక్కడ కూడాను. వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళిపోయాం, కానీ వచ్చేటప్పుడు విద్యుత్ లైట్లు లేవు. ఆ చీకటి అడవిలోంచి లైన్లోంచి రావడం భయమే అనిపించింది. కానీ వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఎక్కువగానే ఉన్నారు, కానీ అడవిలోంచి వెళ్ళినట్టుగా అనిపించింది. సమ్మర్ అవటం వల్ల చెట్లన్నీ ఎండిపోతున్నాయి. అదే వింటర్లో అయితే గ్రీనరీగా ఇంకా చాలా బాగుండునేమో. మా మనవడికైతే కారు పడదు, వీడు వామిటింగ్ సెన్సేషన్ వచ్చేసింది, ఫేస్ మారిపోయింది. నాకు కూడా జలుబు చేసింది, కానీ పిల్లలతో సరదాగా వెళ్ళిపోయాను. ఎక్కడో పల్లెటూళ్ళలో చూసిన తాడి చెట్లన్నీ మళ్ళీ ఇప్పుడు కనపడుతున్నాయి ఇక్కడ. బీచ్కి అయితే వెళ్ళిపోయాము. పిల్లలు చూడండి, వెళ్ళి వెళ్ళగానే కాళ్ళు పెట్టి ఇసుకలో ఇలా పెట్టి కాళ్ళతో మీద పోసుకుని ఆడుకుంటున్నారు. పిల్లలు ఇసుకలో చూడగానే చేతులు పెట్టి ఆడేస్తారు కదా. ఇక సన్సెట్ చూడండి, అప్పుడే ఐదున్నరకి దిగడానికి సిద్ధంగా ఉంది. భలే ఉంది వ్యూ అయితేను, చాలా బాగుంది. పిల్లలు బాగానే ఎంజాయ్ చేశారు. ఎక్కడో దూరంగా ఒక షిప్ ఉంది అక్కడ. మా మనవడైతే దాన్ని టైటానిక్ షిప్ నానమ్మ అంటున్నాడు. చూడండి, మా మనవరాలు అయితే సమన్వి వాటర్లో దొల్లేస్తుంది. మా మనవడైతే కనుక, ఇది మా పాప, మా మనవరాలును భీమవరం మనవలు. ఇదైతే మా భీమవరం మనం నా వెనకాల నుంచొని నా ఫోటో తీసుకుంటుంటే నా వెనకాల నుంచున్నారు. వీళ్ళు వైజాగ్ మనవలు. ఇంకా బీచ్ అయితే బాగానే ఎంజాయ్ చేసాము, బాగుంది అక్కడ. వీళ్ళిద్దరూ రాళ్ళ మీద కూర్చుని వాటర్ వచ్చే వాటర్ని కాళ్ళు తడుస్తున్నాయని ఎంజాయ్ చేస్తున్నారు. ఈ భీమవరం మనవడైతే ఇసుకలో కూర్చుని పోయాడు. వాళ్ళ దగ్గరికి వీళ్ళు కూడా భలే ఎంజాయ్ చేస్తూ ఆడుకున్నారండి. ఇంకా బీచ్ అయితే అలా అయింది. అప్పటికే సిక్స్ అయిపోయింది, చీకటి పడిపోయిందని బయలుదేరిపోయాము. ఇంటికి వచ్చేసరికి ఎయిట్ అయింది. ఇంకా రాగానే వేడిగా చికెన్ కర్రీ వేసుకుని వే వేడి వేడి రైస్లో చికెన్ కర్రీ వేసుకుని సాంబార్ వేసుకుని లాగించేసాము. పిల్లలు కూడా అలసిపోయారేమో ఆడుకుని వెంటనే తినేశారు. మార్నింగే వచ్చేసరికి లేట్ అవుతుందని వండేసుకుని వెళ్ళిపోయాము. పెరుగు ఇది, ఇంకా పెరుగు జోలికి పోలేదు ఎవరూను. ఇంకా సాంబారు చికెన్ రైస్తో తినేసి బాగా ఎంజాయ్ చేశారు. ఇంక ఇంతేనండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి.